శుభసూచకంగా ముప్పై నాలుగు బాలలో మక్బూలన్న బాపట్పల్లి తీస్తానే ఫస్ట్ ఫస్ట్ లోనే బాపట్పల్లి గెలిచింది. కాబట్టి ఇంకా మనం గెలిచినట్టే ఇంకేం ఇబ్బంది లే. ఈయన శక్తి అంతా దానిలోకి వచ్చినట్లుంది, వాచి పడేసినాయి. అంటే మీరందరూ కూడా ఇంత మంచి పోటీలు, ఇంత మంచి వాతావరణంలో పిల్లలు చూస్తే వీళ్ళందరూ ఒలింపిక్స్ పైన గెలిచేటట్లున్నారు. వాళ్ళు వాళ్ళ పిల్లలు ఆ ఎద్దుల యొక్క స్వభావం చూస్తా ఉంటే నిజంగానే ఇలాంటి పోటీలకు సంబంధించి నెక్స్ట్ సంవత్సరం ఈ వేళకు మక్బూలన్న ఎమ్మెల్యేగా అవసరమైతే ఇంకా అత్యున్నతమైన స్థానంలో ఇక్కడికి వచ్చి ఇప్పుడు మీరు ఏదైతే ప్రైజులు ప్రకటించారో దానికి డబుల్ ప్రైజులు మక్బూలన్న తెప్పిస్తామని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మక్బూలన్న ధన్యవాదాలు.
అందరికీ నమస్కారములు. ఈ పోటీల్లో పాల్గొంటున్న ప్రతి ఈ చేతులు తీసుకొని వచ్చి ఈ పోటీలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అదే కాకుండా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
నాకు తెలిసి ఇది మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం ఇక్కడికి రావడం. సోదరులారా, వేదికను అలంకరించిన పెద్దలు మహబూబ్ అహ్మద్ అన్న గారికి, వజ్రభాస్కర్ గారికి, పరిగె సాదిక్ అన్న గారికి, సుధీర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున, అలానే ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా నిలిచినటువంటి వ్యక్తులు రవి గాని, రాజారెడ్డి గాని, చాలా మంది పేర్లు చెప్తామంటే చాలా మంది ఉంటారు. ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి దరిదాపున ఈ జిల్లా నలుమూలల నుండి, పులివెందుల నుండి కూడా కొంతమంది ఎవరు వచ్చారు చెప్తా ఉన్నారు. దరిదాపున నలభై జతల గాన్లు, నలభై గాన్లు ఎద్దులు ఇక్కడికి వచ్చి ఈ పోటీలో పాల్గొంటాం. దినదినాభివృద్ధిగా మొట్టమొదటి సంవత్సరం వచ్చేప్పుడు ఊర్లో పెట్టినారు, పట్నం ఊర్లో. ఆ రోజు ఇంత పెద్దగా జరుగుతుంది అనుకున్నాను నేను. పోను పోను చూస్తా వస్తే ప్రతి సంవత్సరం ఇది పెరుగుతూనే పోతా ఉంది. ఎలా పెరుగుతా పోతుంది చూస్తే ప్రైజ్ మనీ ఇచ్చేది మేమే కదా.
సంవత్సరం ఒక సంవత్సరం యాభై వేలు అయితే, ఒక సంవత్సరం ఎనభై వేలు అయితే, ఒక సంవత్సరం లక్ష రూపాయలు అయితే పెంచుకుంటూనే పోతున్నారు. మీరు కూడా ఎద్దుల బండ్లు వచ్చే వాళ్ళు కూడా పెరుగుతూ పోతున్నారు రోజు రోజుకు. ఏదేమైనా రైతు సోదరులకు సంబంధించి, అన్నదాతలకు సంబంధించి, భూమి పుత్రులకు సంబంధించి జరుగుతున్నటువంటి ఈ పోటీలు మనకు ఎవరు ముందుకు వచ్చి జరపని టైంలో నాకు తెలిసి కదిరి కాన్స్టిట్యున్సీలో ఇంత భారీ ఎత్తున ఎద్దుల పోటీలు నిర్వహిస్తున్నటువంటి వీళ్ళు బయటికి కనపడడానికి చాలా ఆనందంగా ఉంటుంది. చూసే వాళ్ళకు మేము ఒక గంట వచ్చి మేము బాగా ఆనందంగా మాట్లాడుకోవాలి, మాకు బాగుంటది. కానీ ఈ కార్యక్రమం నిర్వహించేదానికి గత నెలగా వీళ్ళు పాపం పోరాడుతున్న విధానం, ముందు భూమి సెలెక్ట్ చేసుకోవాలా, పోలీసు వాళ్ళ పర్మిషన్స్ తీసుకోవాలా, మీ రైతులకందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, ప్రైజ్ మనీల కోసము, భోజనాల కోసము, వాటికి వీటికి ఆర్గనైజేషన్ కోసం వ్యక్తులు ఎంత కష్టపెట్టారో మీరు ఒక మాట గమనించండి. ఇంతటి బృహత్తరమైన కార్యక్రమం చేస్తున్నటువంటి కార్యనిర్వాహకులకందరికీ అభినందిస్తూ, సోదరులారా, ఇలాంటి వాటికి ఇలాంటి వాటికి చేదోడు వాదోడుగా మీకు పూర్తి సహకారంగా మేము నాయకులు ఎల్లవేళలా మీకు తోడుంటామని చెప్తూ, ఇలాంటి కార్యక్రమాలు వీలైనంత మెండుగా రైతులకు సంబంధించిన కార్యక్రమాలు సంతోషంగా ఎంజాయ్ చేసేదానికోసం పెడుతున్న ఇలాంటి ఎద్దుల పోటీలు. ఇక్కడ ఎక్కడ హింసకు తావు లేదు కూడా. ఏదో కోడి పందాలను పెడితే దాంట్లో కత్తులు కట్టి ఒకటి చనిపోతా అంటే మనం చూసి ఆనందించడం ఒక విధంగా తప్పేమో, కానీ ఇక్కడ మాత్రం ఎద్దులను పోటీలు పెట్టి చాలా ఆరోగ్యకరంగా హెల్తీ కాంపిటీషన్ ఇది. ఇంత మంచి కాంపిటీషన్ పెట్టి ఇంతమందికి ఆనందాన్ని కలగజేస్తూ మనం చేసుకున్న వృత్తిలో భాగంగా మనం పొద్దున్న లేచి ఇప్పుడు చూసే సోదరులు నాకే బాధేసింది, ఇంత ప్రేమగా మీరు సాగుతారే, వాటిని ఇంత ఇంత డబ్బులు పెట్టుకొని ఇంత ప్రేమగా మీ ఇళ్ళలో మీకు అన్నం ఉందో లేదో తెలియదు, ఎద్దులు మాత్రం బ్రహ్మాండంగా చూసుకుంటారే, ఎందుకు అబ్బాయిలు ఇంతగా కొడుతున్నారు ఎద్దులు అని అడిగారు. మీకు తెలియదన్నా దానిలో చురుకుదనం వచ్చి దానికోసం కొడుతున్నారు, లేదు ద్వేషంతో కాదు. మళ్ళా పొద్దున్న లేచి మళ్ళా వాటిని మేపేసుకొని మళ్ళా పెంచుకొని స్నానాలు చేయించి దాంట్లో పై కడిగి అంత ప్రేమగా చూసుకుంటారు. ఇప్పుడు చురుకుదనం వచ్చేదానికోసం దాన్ని కొడుతున్నారు అని చెప్తున్నారు. సోదరులు, ఏది ఏమైనా ఎండ ఎక్కువ పెడతా ఉంది, మీ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యనిర్వాహకులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరపాలని, దినదినాభివృద్ధిగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం మెండుగా నడవాలని ఆకాంక్షిస్తూ కోరుకుంటూ మక్బూల్ అన్న గారిని మీరు ఒక ఒక మాట ఇంతకుముందు వచ్చారని చెప్పారు. మళ్ళీ గెలిచినప్పుడు రేపు సంవత్సరం వచ్చినప్పుడు డబల్ ప్రైజులతో ముందుకు వస్తామని చెప్పారు. సోదరులారా, గుర్తుపెట్టుకోండి. ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్న సోదరులారా.
మధ్యలో గ్యాప్ కాదు, మధ్యలో కొద్ది గ్యాప్, ఎద్దులు కనపడాలి,
ఎద్దులు కనపడాలి, ఎద్దులు కనపడాలి.
నా ఏ గ్రేడ్ దగ్గర కొంచెం జనాలు ముందర ఉండొద్దండి, నా సైడ్ ఉండండి.
నెక్స్ట్ అన్న అదే సంజీవ్.